ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి, కోలార్, పలమనేరు, వడ్డిపల్లి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడైతే ముందుగా 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి 15, 16 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు, ఈ మిక్సింగ్ కాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ, ఈ వేరిన కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఇవన్నీ చూసుకుంటే ఒక 50, 60, 70, 80, 90 అలా ఉంటాయి. ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా ఉండే మీడియం కాయలు, సెకండ్ క్వాలిటీలు, క్లాస్ అవన్నీ కలిపి చూసుకుంటే కలికిరిలో 150 రూపాయల నుంచి మొదలై 200, 210, 220 రూపాయల వరకు అయితే కలికిరిలో ధరలు పలికాయి. 150 rupees to 220 rupees Kalikiri. 150 నుంచి 220 వరకు కలికిరిలో ఈ సెకండ్ క్వాలిటీ, మీడియాలు, క్లాస్ ఐటాలు, టాప్లు ఇవన్నీ వీళ్ళు పలికాయి. ఇక కోలార్ విషయం చూసుకుంటే ఇవి ఇక్కడ కూడా 150 రూపాయల నుంచి 200, 230 వరకు అయితే కోలార్లో కూడా పలకడం జరిగింది. టాప్ రేట్ కూడా కోలార్లో 230 రూపాయలు టాప్ రేట్ పలికింది. 150 నుంచి 230 వరకు అయితే పలకడం జరిగింది. ఇక పలమనేరులు చూసుకుంటే ఈ టాప్ రేట్ చూసుకుంటే పలమనేరులో 230 రూపాయలు అయితే పలమనేరులో అయితే టాప్ రేట్ పలికింది. 230 rupees పలమనేరు top rate. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 270, 300 వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ 15 కేజీల చిన్న బాక్స్ 150 నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. 150 rupees to 300 rupees. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సమాచారం ఇది. నేను వాళ్ళకి కాల్ చేసి ఇక్కడ పార్టీలకి, ఈ మండి వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఇది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.